హాయ్ అండి, welcome to channel Lakshmi Vijay kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సండే అయితే స్పెషల్స్ ఏమి వండుకున్నారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఇంట్లో సండే స్పెషల్స్ అంటూ ఏమి లేవు. మార్నింగే వంట చేసానండి. ఈరోజు అయితే పెసరపప్పు పాయసం చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఇదే చేసిన మాట అండి. తర్వాత అయితే ఇంకా రైస్ ఉంటే చారు అయితే పెట్టేసాను. ఈ రోజు అయితే మార్నింగ్ వంట అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే మామయ్య గారి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట అండి. అందుకోసం ఇంకా మా ఆయనగారు అయితే నైట్ అయితే చెప్పారు మా అందరికి వెళ్దామన్నారు, కానీ టైం అయితే చెప్పలేదు. ఇంకా మార్నింగ్ అయితే నిద్ర లెక్కముందే మా ఆయనగారు మా మామయ్య గారు ఫోన్ చేసి 7 గంటలకే చేసి ఎప్పుడు వస్తున్నారు ఏంటని అంటే మా ఆయనగారు నిద్ర మత్తులోనే 11 గంటలకు వస్తున్నారని చెప్పారు. ఇంకా ఆ టైంకి చెప్పారు కదా, నేను వినేసి ఇంకా 7:30 కల్లా లేచిపోయి ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఇంక ఈ లోపల మా ఆయనగారు లేచి మా సాయంత్రం వెళ్దాంలే అంటున్నారు అనమాట. సాయంత్రం ఏంటి, మీ ఆయనగారు మీ నాన్నగారు ఫోన్ చేస్తే 11 గంటలకు వస్తానని చెప్పావు కదా, ఇంకా అందుకే నేను ఆల్రెడీ చారు అన్నం వండేసాను, పెసరపప్పు పాయసం కూడా తెచ్చాను, నువ్వు చేపలు తెస్తే ఫ్రై చేసి వెళ్ళిపోవడమే తాను చేసి అన్నాను. సర్లే అని చెప్పేసి మా ఆయనగారు అయితే ఇంక వెళ్తున్నారు అనమాట. ఇంకా మా అత్తయ్యగారు అయితే ఇంట్లో ఉంటారు కదా, మేమైతే వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా నేను ప్రతి ఒక్కసారి వెళ్తాను బజార్కి, అస్తమాటికి వెళ్ళనమాట. మా ఆయనగారు నన్ను రమ్మన్నారు కానీ నేనైతే రాను బాబు, నువ్వు వెళ్ళని చెప్పాను. సరే అని చెప్పేసి మామూలుగా నార్మల్గా జాంపేట బజార్కి వెళ్ళారు అనుకో, తెలిస్తే చేపలు తెచ్చుకోవాలి, కానీ లేదా తెలియకపోతే మన నిల్వ చేపలు ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా చాలా జరిగింది, అదేమో తిండా కూడా పని చేయదు మనకి, వండుకున్న టైం వేస్ట్ తప్ప. ఇంకా అందుకే మా ఆయనగారు లైఫ్ పీస్కి అయితే వెళ్తారండి. ఎందుకంటే అక్కడ మనకి ఎదుర్కొంటేనే వాళ్ళు బతికిన చేపలు ఇస్తారు కదా, అందుకోసమని. ఇంకా మా ఆయనగారు రైడ్ ఎవరు లేదే కానీ మా అమ్మాయి అయితే ముందు అడిగట్టి పరిగెట్టి ఎక్కేసింది అనమాట. అది ఆల్రెడీ పొద్దున్న లేచిపోయింది. ఇంక ఈ లోపల మా అబ్బాయి అయితే నిద్ర మత్తులో ఉన్నాడు, ఎక్కడ వెళ్తున్నారని ఎక్కడ చెవులో పడిందో ఇంక వీళ్ళు లేచిపోయి ఈ అయిపోయి షర్ట్ వేసుకోనండి. ఇంకా ఇద్దరు కలిసి బండి ఎక్కేసి వాళ్ళ డాడీతో అయితే చేపల బజార్కి అయితే వెళ్ళారు. బజార్ ఏం కాదు, ఇది లైఫ్ పీస్ ఒక దగ్గర షాప్ దగ్గర అమ్ముతారండి అంతే. ఇంకా ఇక్కడ చిన్న క్లిప్ అయితే తీసారండి. చేపలు అయితే ఇలాగ చేపలు లైఫ్ పీస్ మాట అండి. ఒకటైతే తీసుకొచ్చారు, కేజీన్నర ఉందట, అందులో అర కేజీ మటుకు సొనే ఉందన్నమాట. మా ఆయనగారు తెలియదని చేపలు కూడా పెద్ద తెలియదు అన్నమాట. హార్ట్ చూసి ఎలా కొట్టుకుంటున్న చేప అయితే కనుక కొన్ని కోసి హాఫ్ అన్ అవర్ అవుతుంది, హార్ట్ అయితే అలా కొట్టుకుంటూనే ఉందండి హార్ట్. తర్వాత వచ్చేసి ఇంకా చేప అయితే కోసించుకొచ్చారు కానీ మా ఆయనగారు అయితే అందులో ఒక పావు కేజీ కంటే ఎక్కువ, అర కేజీ కంటే తక్కువ ఒక సొన ఉందండి. మా ఆయనగారు తెలీదు, ఎందుకంటే అందుకే జాంపేటకి వెళ్ళినప్పుడు నేనే వెళ్తాను కూడా. మా ఆయనగారు తెచ్చారు అనుకోండి ఇలాగే తెస్తారన్నమాట. నేను ఫ్రైకి అని చెప్పాను, అక్కడికి వెళ్ళి నేను చాలాసార్లు చెప్పాను మా ఆయనగారు తునిలో ఉన్నప్పుడు కూడా ఫ్రైకి అన్నప్పుడు ముక్కలు పలసగా కొంచుకు రావాలి, అప్పుడు బాగా ఉడుకుతాయని చెప్తాను. కానీ మా ఆయనగారు మర్చిపోతారు, ఎందుకంటే మేము చేపలు తినేది 5-6 నెలలకు ఒకసారి తింటూ ఉంటాము. చేపలు తెచ్చుకొని ఉండరు తినడం అంటే కొంచెం కష్టమే. మా ఆయనగారు వెళ్ళరు తేరు చేపలు తెలియదండి. చికెన్లు మటన్ అంటే ఈజీగా షాపులు ఇచ్చేస్తారు కాబట్టి తెచ్చేస్తారు. ఇంకా అందుకే ఇంకేం చేసామంటే ఇంకా చేపలు తెచ్చిన చేపలు ఇంకా ఇసుకుంటూ గిసుకుంటూ ఎలవలా వండేసాను. అందులో శంకలు గట్టు ఉంటాయి కదండి, అసలు ఫ్రైకి బాగా అవన్నీ తీసేసి ఇంకొంచెం బాగున్న ముక్కలు మాత్రం ఫ్రై చేసాను వాటిని. ఎందుకంటే ఫ్రై చేస్తే ఈజీగా అయిపోద్ది, అందుకని ఇంకా ఫ్రై పెట్టుకున్నాను. పులుసులు గట్టి పెట్టాము, ఇంకా ఆల్రెడీ చారు పెట్టాను కదా, ఇంకా పులుసు అన్నీ ఎగరన్నా టైం ఎక్కువ పడుతుంది, ఇంక ఇక్కడికి వస్తున్నాం కదా అని చెప్పేసి కొంచెమే ఇంకా అదే ఫ్రై చేసి ఉన్న ముక్కలోని అందులో సొన ఉందో చాలా ఎక్కువ సొన ఉంది ఆ గిన్నెలో, దానికి పైన అన్నీ సొనండి, ఆ ముక్కలు మాత్రం పైన వేసి అనమాట. అదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఏదో ఒక రోజు వండుకుందాం అని చెప్పేసి ఇంకా మా మామయ్య గారి ఇంటికి అయితే బయలుదేరి వస్తాము. ఇంకా అత్తమ్మ ఈ వీడియో తీస్తున్నా వచ్చే రూట్, ఇంకా అందుకే ఈ రోజు అయితే తీయలేదు.
మామయ్య గారు ఇంటికి వచ్చాక మా ఆయన గారు ఇద్దరు అయితే పొలంకి వెళ్ళారు. నేనైతే ఇంట్లో అయితే క్లీన్ చేస్తున్నాను. మామయ్య గారు అయితే వంకాయ కూర అయితే వండుకుంటున్నారు అనమాట అండి. నేను వండుతాను కానీ మామయ్య గారు కొంచెం వెరైటీకి ఏదో వండుతున్నారు పులుసు పెట్టి. ఇంకా నేనైతే ఏదో అందులో దూరలేదు బట్టని, ఎందుకు మధ్యలో దూరి మనం చెడగొట్టడం అని చెప్పేసి. మామయ్య గారు అయితే కూరలు బాగానే వండుతారండి. పప్పు మాడి కూర భలే వండారన్నమాట. ఒకసారి తిన్నాను. ఈ రోజు కూడా పట్టుబట్టే తినమని. కాకపోతే ఈ పనులన్నీ చేసాక నాకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, ఎక్కువ వర్క్ చేశాక తినాలంటే అస్సలు తినలేండి, వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకే నేను కొంచెం ఖాళీగా ధీమాగా ఉన్నప్పుడు ఫుడ్ తింటాను అనమాట అండి. మామయ్య గారు ఇంటి దగ్గర ఎవరు తుడిసేవారు ఉండరు కదా, ఇంకా అందుకే వెళ్ళినప్పుడు వాళ్ళు తుడుస్తూ ఉంటారు. ఇంతకు ముందే ఇల్లు కూడా కడిగేదానండి. కాకపోతే ఈ మధ్యకాలం నాకే నీరసం వచ్చేది, నాకే ఎవరైనా పని చేస్తే బాగున్నట్టు చూస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉంటున్నాయి, బ్లడ్ తక్కువగా ఉంది కదా, ఒళ్ళు నొప్పులు వస్తే ఎక్కువ పని చేసినా కూడా బ్లడ్ కళ్ళు తిరిగిపోయి కొంచెం పెయిన్ ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. పైగా నడుము నొప్పి విపరీతంగా ఉందండి. మా అమ్మాయి పుట్టినప్పుడు చేసిన పనులకైతే నడుము నొప్పి ఎక్కువ వస్తుంటుంది, తట్టుకోలేనమాట. ఆ నడుము నొప్పి వచ్చింది ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళవలసింది, అంత నొప్పి వస్తుంది. అందుకే ఎక్కువ పనులు చేయట్లేదు అన్నమాట. మామయ్య గారు ఇల్లు చిన్న ఇల్లు కదా, కడగాలంటే బోల్డంత టైం పడుతుంది. దాంతో ఒకటి ఎప్పటి నుంచి కడగకుండా ఉంచారు. ఇంకా అందుకోసం కడగమంటే కడగను కానీ వెళ్ళినప్పుడల్లా ఇలా ఇల్లు అంతా శుభ్రంగా తుడిచి వచ్చేస్తాను. నా ఓపిక తగ్గట్టు పని చేస్తాను నేను. మామయ్య గారు అయితే ఇంకా బయటకు వెళ్ళారు, పిల్లలిద్దరు టీవీ చూసుకుంటున్నారు. నేను ఇల్లు అంతా శుభ్రంగా నీట్గా తుడిచి పెట్టేశానండి. ఎందుకంటే పాపం అతను పెద్ద అతను ఎవరు చేసుకోలేరండి. మా ఇంట్లో ఉండమంటే ఉండరు, మమ్మల్ని రమ్మంటున్నారు అనమాట. మాకు అక్కడికి రమ్మంటున్నారు, రాజోలు అయితే రమ్మంటున్నారు. కాకపోతే మన సిటీలోంచి అందరూ వచ్చేసి ఇక్కడ ఉంటే మనం అక్కడికి వెళ్ళి ఎలాగుంటాం చెప్పండి. మాకు ఇక్కడ సొంత ఇల్లు ఉందనుకోండి, అద్దెకైనా అద్దెకే ఉంటున్నాం మేము. ఎందుకంటే మన సిటీలో పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు, మళ్ళీ అక్కడి నుంచి మన పిల్లలు రావాలంటే ఇప్పుడే 5:30 లేస్తున్నారు. ఇప్పుడు ఇంకా తొందరగా లెగాలి. మా ఆయన గారికి ఇంకా ఇబ్బంది అయిపోద్ది. ఎందుకంటే మా అబ్బాయి స్కూల్ 7:30 కల్లా స్కూల్కి బయలుపోవాలన్నమాట. మరి రాజోళ్ళ నుంచి రావాలంటే కష్టమే కదా. ఇంకా అందుకోసమే మేము వెళ్ళట్లేదు అన్నమాట. మా మామయ్య అయితే మా ఇంటి దగ్గర ఉండండి, ఇల్లంతా శుభ్రం చేస్తానన్నారు. నిజం చెప్పాలంటే ఈసారి చాలా ప్రశాంతంగా ఉందండి నాకు. ఎందుకంటే ఇల్లు ఎంత బాగుందో చూసారా. నాకు తిరగాలని కూడా అనిపించిందండి. ఇలాగ ఉంటే ఇల్లు అయితే ఉండాలనిపిస్తుంది. చుట్టూరా బోలు చెత్త ఉండేది, మొక్కలు బలిసిపోయి అడుగు వేయాలంటే భయం వేసేది. బాగా ఇదేమంటారు కాళ్ళు వేస్తే ఎక్కడ పాములు కుట్టేస్తాయి అన్నట్టు భయం వేసింది మొన్నటిదాకా. బాగా బలిసిపోయింది వర్షానికి అయితే కనుక. మామయ్య గారు అయితే మా ఇల్లుని ముందు రోజే శుభ్రంగా మనుషుల్ని ఇద్దరు మనుషుల్ని పెట్టి శుభ్రంగా నరికిచ్చేసారంట. నరికిచ్చేసి తాటి చెట్లు కొబ్బరి చెట్లు చుట్టూరు తెప్పించారండి ఆ గొయ్యల కింద. దాంట్లో అయ్యో వేసారన్నమాట. మొత్తం అంతా చేయించారు క్లీన్గానండి, ఎక్కడ చెత్త లేకుండా బాగానే ఉంది. పనికొచ్చి మొక్కలు మట్టుగా ఉంచారన్నమాట అండి. అక్కడ వామాకు చూసారు కదా, వామాకు అయితే తెంపుకున్నాను. ఆల్రెడీ నేనైతే వీడియో పెట్టేస్తానండి. వామాకు నైటే పెట్టానమాట. వామాకుతో బజ్జీలు వేసానమాట. ఇంతకు ముందు వరకు నాకు వామాకు అసలు తెలియదండి, ఎప్పుడు చూడలేదు. అది ముందుసారి వచ్చినప్పుడు గిల్లి చూస్తే వామాకు అది తెలిసింది. ఆ తర్వాత బజ్జీలు వేస్తాను కూడా తెలిసిందండి. మా అత్తయ్య గారు గట్ట తెలుసు కానీ నేను ఎప్పుడు తినలేదన్నమాట వామాకుతో కట్టండి. తర్వాత మామయ్య గారు చెట్టు ఇంట్లో బోళ్ళు ఉంటాయండి తాటి చెట్లు అన్నింటిలో ఇలాగైతే కనుక గొయ్యలు దేవించేసి దాని తర్వాత వచ్చేసి అలాగైతే కొబ్బరికాయ దానిలో చెత్తని అందులో వేసేసారన్నమాట అండి. బాగుంది, తినడానికి మనశ్శాంతిగా ఉంది. హదివితలు కూడా ప్రశాంతంగా తిరిగిందండి. ఇంతకు ముందు వచ్చినప్పుడు అసలు అడుగు దిగేది కాదు, ఎందుకంటే దోమలు కూడా విపరీతంగా ఉండేవి, చెత్తగా ఉండేది కదండి, అడుగు పెట్టినా కూడా ఉండేది కాదు. ఇప్పుడు శుభ్రంగా ఉండడం వల్ల అయితే హదివితలు కూడా హ్యాపీగా తిరుగుతుందన్నమాట అండి.
మామయ్య గారు మమ్మల్ని ఉండమంటున్నారు కానీ ఇలా ఇల్లు అంతా శుభ్రంగా ఉంటుంది, నాకు ఉండడం ఇష్టమే కానివ్వండి. కాకపోతే పిల్లల కోసం చదువు, మామూలుగా జాబ్స్ వస్తే ఇక్కడే చేస్తారు, మళ్ళీ మనం మళ్ళీ అక్కడికి వెళ్ళాలి ఈవినింగ్ అయితే కనుక. మళ్ళీ అదేదో ఇక్కడ దగ్గరలో ఉంటే బెటర్ కదా. ఎవరన్నా మనకి జాబ్ చేసే దగ్గర ఉంటేనే మనకి కొంచెం టైం పాస్, 10 నిమిషాలు లేట్ అయినా ఫాస్ట్గా వెళ్ళినా బాగుంటుంది. అక్కడి నుంచి రావాలంటే మా ఆయన గారు కూడా డ్యూటీకి ఒక అరగంట ముందే బయలుదేరాలి. ఇక్కడైతే మా అమ్మకైతే కోస్తున్నాను నేనైతే. మా ఆయన గారు కరివేపాకు అయితే కోస్తున్నారండి. కరివేపాకు అయితే పొడి చేద్దామని చెప్పేసి మా అత్తయ్య గారు మొన్న అడిగారు, కొని తెస్తున్నాను, కొని తేవడం ఎందుకు, మా మామయ్య ఇంట్లో 10 చెట్లు 15 చెట్లు ఉన్నాయని చెప్పాను. ఇంకా అందుకోసమే ఇంకా వెళ్ళాం కదా. మా ఆయన గారు అయితే తక్కువ తక్కువ చేస్తున్నారు అనమాట కరివేపాకు. తర్వాత వచ్చేసి ఇంకా మా ఆయన ఎంత ఒకసారి వీడియో తీసామంటే ఆల్రెడీ చాలాసార్లు అయితే ఇంకా వీడియో తీసాను కదా, అందుకే పెద్దగా తీయలేదన్నమాట. ఇంకా మామయ్య గారు ఇద్దరు పొలానికి వెళ్ళారు కదా, ఎందుకంటే తాటికాయలకి వెళ్ళారండి. తాటికాయలు అయితే వేరమని చెప్పారంట అతన్ని, పని అతను నేరేసి ఉంచారన్నమాట అండి. ఇంకా అయితే పట్టుకొచ్చేసారు. ఒక 8 కాయల దాకా తెచ్చారండి. నేను 8 కాయలు తెచ్చి తాటికాయ రొట్టె చేశాను, కానీ తలపొడి అయితే వచ్చింది అని చెప్పాలంటే అండి. ఎలా అయింది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. ఈ వీడియో అయితే కనుక ఓన్లీ నిమజ్జనం వరకే వచ్చింది ఉంటుందండి. తాటికాయతో ఎన్నో చాలా తలపోట్లు పడ్డానమాట. ఇక్కడైతే అరటికాయ చెట్లు అన్నీ ఉంటాయండి. అరటికాయలు అయితే కొన్ని కోసుకున్నాం, కూరకైతే కనుక ఫ్రై కూర వండుకున్నాం, ఫ్రై చేసుకుందామని. తర్వాత వచ్చేసి అక్కడ ఒక బొండం దొరికిందండి, 2 బొండాలు దొరికాయి. వాళ్ళు తెచ్చేసి మా ఆయనగారు పెద్ద వచ్చేసి వస్తుంది వాళ్ళకైతే మా ఆయనగారు చూసారా మొత్తం చెక్కేతే మా ఆయనకి అస్సలు రాదండి అని చెప్పాడు పాపం. అందుకే మా ఆయన మా మామయ్య గారు పక్కన కూర్చొని చూస్తున్నారు ఎలా చేస్తా చూద్దామని చెప్పేసి. రాని వాళ్ళు ఎంత చేసినా ఏం చేస్తారు చెప్పండి. సగం అయితే పీకరు కానీ పీకలేకపోయాడు. కాకపోతే వెనకాతలున్న ముచ్చుకంటే ఊడిపోకూడదంటే దేవుడు కొట్టినా పని చేయదంట. మామయ్య గారు అన్నారు అది కానీ పీకము దేవుడు కూడా పని చేయదు ఇంకెందుకని చెప్పి నేను వస్తే తీస్తానని చెప్పేసి మా మామయ్య గారు అయితే పక్కన రొబ్బల కింద తీసాం కదా కరివేపాకు అంతా శుభ్రంగానైతే కనుక దేనికి దానికి పీకేసి పెడుతున్నారండి. అన్నీ వచ్చి పెడుతున్నారు అన్నమాట అండి. మామయ్య గారి ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి తెచ్చుకుంటున్నాం ఉంటాం, ఎందుకంటే అన్నీ ఉంటాయి, మామయ్య గారు ఒకళ్ళే ఉంటారు కాబట్టి ఇంకా అవన్నీ తినలేరు కదా, మా కోసం వేస్తూ ఉంటారు వెళ్ళినప్పుడల్లాని. మాకు ఈ మధ్యకాలంలో కుదరక వెళ్ళలేదు. తర్వాత వచ్చేసి మా ఆయనగారికి సండే సెలవు కాబట్టి ఖచ్చితంగా వెళ్తూ ఉంటామండి. అలాగా మాకు మామయ్య గారితో కలిసి ఉంటుంది కాబట్టి మామయ్య గారిని మేము ఇక్కడ రమ్మంటున్నాం, ఎందుకంటే మామయ్య గారు ఇక్కడ ఉన్నా ఏం ప్రాబ్లం ఉండదు, అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ చూసుకోవచ్చు, పొలం గట్రా చూసుకోవచ్చు. కానీ మామయ్య గారు ఇక్కడికైతే రారండి. ఇంకా మా మామయ్య గారు అయితే మా ఆయన గారు చెక్కలేకపోతానని చెప్పేసి మా మామయ్య గారు తీసుకుని చెక్కేసారు. ఒక 3 కాయలు చెక్కేసి ఇచ్చారు మాకైతే కనుకండి. మళ్ళీ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా అప్పుడు చాలా నీరసం వచ్చిందండి. భోజనం చేసేసి కొంచెం రెస్ట్ తీసుకున్నమాట అండి. చెప్పాను బ్లడ్ తక్కువ వల్ల అయితే కొంచెం ఒళ్ళు అయితే నొప్పులుగా ఉంటుంది ఎక్కువ పని చేయడం వల్ల అయితే కనుక. ఏంటో కానీ అస్తమానికి బ్లడ్ తక్కువగా ఉంటుంది నాకు ఈ మధ్యకాలంలో అయితే కనుక. ఇంతకుముందు అంతలా ఉండేది కాదు నాకు, అందుకే విపరీతంగా పెయిన్ వస్తుంది. ఎక్కువ పని చేస్తే కళ్ళు అయితే తిరుగుతూ ఉంటాయండి. అందుకే ఎక్కువ పని చేయనమాట, ఎందుకంటే నేను నీరసపడ్డాను అనుకో మా ఇంట్లో మా పిల్లలకి ఎవరు చేసి పెట్టేవారు ఉండరండి. నేను బాగుంటేనే వాళ్ళందరికీ చేసి పెట్టగలను. అప్పుడైతే కనుక కొంచెం అయితే కరివేపాకు ఈ ఆకులన్నీ తెచ్చుకొని ఇక్కడైతే పోగొట్టాము. ఇంకా తర్వాత కొబ్బరికాయని పెట్టాం. తర్వాత ఇంకా భోజనం చేశాక ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. భోజనం చేసి పడుకుని లేసాక స్నానం చేసాక ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట అండి. ఈవినింగ్ అయితే అటుకాయలు అయితే నిన్న తెచ్చుకొచ్చామాట. నిన్న అయితే ఏం తింటాం అన్నీ పండిపోతున్నాయి ఆల్రెడీ. ఇంకైతే స్నానం అయితే చేసి వచ్చామండి, ఎందుకంటే మధ్యాహ్నం నీస్తున్నాం కదా అని చెప్పి స్నానం చేసి మేము అయితే దేవుడి నిమజ్జనాలు జరుగుతున్నాయి కదండి.
చూద్దామని వెళ్ళాను అనమాట అండి. తాటికాయలు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఆ రోజు చేసే ఉద్దేశం లేదు, మన్నాడుగా ఎవరు చేద్దామని పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట అండి. ఇంకా నిమజ్జనానికి అయితే బయలుదేరి వెళ్తున్నామండి. బాగా జరిగితే గోదావరి గట్టు దగ్గర అయితే కనుక చూడడానికి వెళ్దాం కదా అని చెప్పేసి మా ఆయన గారు అడిగాను. నీరసంగా ఉంది కానీ అయినా వెళ్తున్నాను. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ మా మామయ్య గారి ఇంటికి వెళ్ళేటప్పుడు బోల్డు నిమజ్జనాలు అయితే కనిపించాయి. ఈ రోజే ఐదో రోజు కదా, బాగా జరిగితే మ్యాక్సిమం తర్వాత మ్యాక్సిమం తక్కువ జరుగుతాయేమో అని చెప్పేసి మా ఆయన గారిని ఒప్పించి మరీ తీసుకెళ్ళాము. 8 ఆ టైంకి అయితే వెళ్ళామండి. నీరసంగా ఉంది కదా, 8 గంటలకి అయితే బయలుదేరి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు చూసారా పుష్కరఘాట్ దగ్గర ఎంతమంది అక్కడైతే విగ్రహం చాలా బాగుంటుంది. లోపలికి ఎప్పుడు ఈ రోజు అయితే వెళ్దాం అనుకుని వెళ్ళకపోయాను, కుదరలేదని చాలా జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ చిన్నపిల్లలతో భరతనాట్యం పెట్టారన్నమాట అండి. నాకైతే చెప్పడం నాకు ఏంటంటే చక్కగా ఇలా పిల్లలతో భరతనాట్యాలు కానీ ఏదో దేవుడికి సంబంధించిన ప్రోగ్రాలు వేస్తే బెటర్ అనిపిస్తుంది. దేవుడి దాంట్లోన దేవుడికి సంబంధించి చూసారు ఎంత పత్రి ఇలా పడిస్తే రోడ్డు మీద అయితే కనుక ఇంత ముందు కాళ్ళలో గట్ట కలిపారు, కానీ ఇప్పుడు వాటర్ అయితే పాడైపోతుంది కదా అని చెప్పేసి వాళ్ళు తీసుకుని ఇక్కడ పడిచేస్తున్నారు. గోదావరి గట్టి దగ్గర చూడటం కూడా నాకు లేదండి. తలుపులు తాళేస్తారు మరి చాలా ఎక్కువగా వెళ్తుంది గోదావరి అయితే కనుక. చిన్నగా చూపిస్తాను, కనిపిస్తుంది చూడండి. చూసారా చెట్టు దగ్గర నుంచి కనిపిస్తుంది చూసారా. ఇలా మీకు కదిలినట్టు అనిపించట్లేదు, చాలా ఫోర్స్కి అయితే వెళ్తుందండి గోదావరి. అందుకే వెళ్ళనాక లేకంటే అంటే మనం కూర్చుంటాం చూడు అక్కడ వరకు వచ్చేసింది అనమాట. అందుకే అక్కడ వరకు వచ్చింది కాబట్టి వీళ్ళైతే వేస్తారన్నమాట. ఇంక మనం వెళ్ళనా కుదరదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం సేపు అయితే అక్కడైతే పిల్లలతో భరతనాట్యాలు పెట్టారు. అయ్యే చూసామండి, చాలా బాగున్నాయి. ఇయ్యే పెడితే మంచిగా చిన్నపిల్లలు చక్కగా బాగుంటుంది. చక్కగా వాళ్ళకి మనకి దేవుడు చేసేటప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే మంచిది. సినిమా డ్యాన్సులు నెక్స్ట్ ఆర్కెస్ట్రాలు గట్రా పెడతారు కదా, ఆ ఆర్కెస్ట్రా అన్నా దేవుడి పాటలు అవి పాడితే మంచిగా మెలోడీస్ అవి పాడితే పర్లేదు, కానీ పిచ్చి పిచ్చి పాటలన్నీ పాడుతున్నారు ఇప్పుడైతే కనుక. అవి కాకుండా చక్కగా వీళ్ళైతే కనుక ఇలా భరతనాట్యం బట్టి పెట్టారు. చక్కగా జనాలు మంది చాలామంది అయితే నుంచో చూసారు. కూర్చొని ఉంటే ఇలా ఉంటే భలే ఉన్న చక్కగా కొంచెం కూర్చుందాం అనుకున్నాను. చాలా బాగున్నాయి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే కనుకండి. ఇవి చూసేసాకైతే ఇంకా మేము ఇంటికి రాలేదు, ఎందుకంటే ఇక్కడ నిమజ్జనాలు చేయరండి, కొంచెం రెంట్ ఉంటుంది. ఆ ఎదరికి వెళ్ళాలన్నమాట. ఎదరికి వెళ్ళామన్నమాట. దీని నుంచి కొంచెం ఎదరికి వెళ్తే అక్కడ నిమజ్జనాలు చేస్తారన్నమాట. ఇక్కడ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉన్నాము. ఉన్నాకైతే అక్కడి నుంచి అయితే బయలుదేరి అక్కడ నిమజ్జనాల దగ్గరికి వెళ్ళామండి. ఆ నిమజ్జనాలు కూడా చూసాం. ఇంకా మామయ్య గారికి వస్తే మామయ్య గారి నుంచి వచ్చాం కదా, మామయ్య గారు రమ్మంటున్నారు కానీ వెళ్ళాలి వద్దని ఆలోచిస్తున్నామండి. చెప్పాను కదా ఈ ప్రాబ్లం, పిల్లలు స్కూల్ ఇక్కడే, మా ఆయన జాబ్ ఇక్కడే, వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తాం, అదేవిధంగా మామయ్య గారు ఇక్కడికి వస్తే బెటర్ కదా అని మేము చూస్తున్నాం. నేనైతే చక్కగా ఉండి పెట్టినా బాగుంటుంది కాదు. ఇప్పుడు మామయ్య గారికి వెళ్ళామంటే ఇల్లు అంతా లోపల అస్సలు బాగోదండి. ఎందుకంటే ఇల్లు అంతా బాగుంటుంది కానీ మనకి పెట్టుకున్న కార్లు అయ్యి తక్కువగా ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేయాలంటే బోల్ టైం పడుతుంది. మామయ్య గారు అయితే అన్నీ చేస్తాను వచ్చాను అంటున్నారట. మాకు హ్యాపీగా మామయ్య గారితో ఉండడం గడపడం మాకు ఇష్టం. ఎందుకంటే పిల్లలకి ఈ వయసులో మేము ఎలాగా మా అమ్మమ్మ నాన్నమ్మలతో చిన్నప్పుడు అసలు గడపలేదండి. ఎందుకంటే మేము ఎదిగితే వాళ్ళందరూ లేరన్నమాట. మా పిల్లకన్నా హ్యాపీనెస్ ఇద్దామని చెప్పి చూస్తున్నమాట. కానీ మా అత్తయ్య గారిని కూడా ఇక్కడ మాతో ఉండమంటున్నారు. అంటే అత్తయ్య గారు సొంత అత్తయ్య గారు కాదండి, మా సొంత అత్తయ్య గారు చనిపోయారన్నమాట.
మా చిన్నత్తయ్య, మా ఆయన గారు, మా అత్తయ్య గారు అలా పిన్ని చెల్లెలు మాట అండి. ఆవిడని మాతో పాటు ఉండమంటున్నాం కానీ ఆవిడ ఉండట్లేదు మాట. ఆవిడ తను అక్కడికి వెళ్ళిపోతుంది. నిమజ్జనానికి అయితే గణపతి వెళ్తున్నా చూసారా. ఇంకైతే మా మామయ్య గారిని కూడా మాతో ఉండమంటున్నాను. నేను ఇక్కడ ఉండలేను, పల్లెటూరులో అలవాటు అయిన వాళ్ళు ఇక్కడ ఉండలేరు కదండి. అతనేమో ఇక్కడ ఉండి అంటున్నారు. మేమైతే అక్కడ ఉండి వెళ్ళి ఉండాలంటే అందరూ మళ్ళీ ఇక్కడ రావాల్సిందే, ఎందుకంటే ఉద్యోగాల కోసం. ఇంకా అలాగని అటు ఇటు కాకుండా ఉండిపోయాము. ఆలోచించుకుంటున్నానండి, ఇక్కడ 10,000 కట్టి కంటే అక్కడ ఉంటే బెటరా లేదా ఇక్కడ ఉంటే బెటరా అది ఆలోచించుకుంటున్నాను. ఈ లోపల ఏమో మామయ్య గారు పండగ పోయి ఏమో క్లీన్ చేస్తానన్నారంట. ఏమో చూద్దాం, మనం కూడా ఇంట్లో ఉండడమే కదా. ఇంకా మా పిల్లడు స్కూల్ కోసము, తర్వాత మా అమ్మాయి కూడా నెక్స్ట్ ఇయర్ స్కూల్కి వస్తుంది కదా, చిన్న పాప కదా, అంత దూరం నుంచి రావడం కష్టం కదా అని చెప్పేసి ఊరు చూస్తున్నానండి. ఇక్కడైతే మా ఆయన గారిని దింపుతారు అద్వితల్ని. అక్కడ వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఇక్కడ ఈవిడ గారు డ్యాన్స్ చేస్తున్నారు చూసారు. అద్వితలకి డ్యాన్స్ అంటే బాగా ఇష్టమండి, సినిమాల్లో పాటలు పెడతారు కదా అందుకోసమని. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడతాను మామయ్య గారి ఇంటి కోసం అయితే. ఇంకా ఎప్పుడైనా వెళ్దామా వద్దన్నది నెక్స్ట్ అయితే మాట్లాడతానులేండి. ఇప్పుడైతే ఇంకా నిమజ్జనాలు చూసేసాము, చాలా బాగా జరిగినాయండి. చూసారు కదా, నిమజ్జనానికి వెళ్తున్నాము, చూసారు కదా నిమజ్జనానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ చాలా వినాయకులు ఉన్నాయి చూసారు లైన్గా. ఇక్కడ నుంచి ఈ డౌన్లో చాలా వినాయకులు అయితే ఉన్నాయండి. ఇలాగే ట్రాక్టర్లతో ట్రక్కులతో చిన్న చిన్న ఉంటాయి కదండి వ్యాన్లు, ఆటో టైప్ అన్నీ ఇక్కడ నుంచి ఇలా చాలా మట్టుకైతే ఉన్నాయి. మరి దీంతో పాటు అయితే ఒక్కొక్కరిని పంపిస్తున్నారండి, ఇద్దరు ముగ్గురు వెళ్ళనివ్వట్లేదు మాట. ఎందుకంటే ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పోలీసులు ఉంటున్నారు దాంట్లో కూడాని. వీళ్ళు విగ్రహం తీసుకెళ్ళిపోయి అందులో పెట్టి అందులో అయితే ఇద్దరు ముగ్గురిని అయితే కనుక ఎక్కనివ్వట్లేదు, ఒకళ్ళు ఎక్కలేస్తున్నారు లేదా ఇద్దరిని ఇక్కడి నుంచి కొంచెంసేపు అయితే ఉంచేసి నిమజ్జనం చేసేస్తున్నారు. ఎందుకంటే చాలా ప్రమాదంగా ఉంది, గోదావరి పెద్దగా వెళ్తుంది కదా చూడు. ఇలా ఈ ప్రొక్కులను ఇలా తీసుకెళ్ళి గోదావరిలో అయితే కనుక కలిపేస్తున్నారు. వాడు గోదావరిలో అయితే ఇంకా కలిపితే అక్కడ ఒక చిన్న కనిపిస్తుంది కదండి, లాంచ్ టైప్ ఉంది, దాంట్లో పెడుతున్నారు అనమాట. అక్కడ నుంచి అయితే కనుక తీసుకెళ్ళి ఇంకా మధ్యలో కొంచెం ఎదరు తీసుకెళ్తున్నారు, ఫోర్స్ ఉంది కాబట్టి తీసుకెళ్ళి అక్కడ 4-5 పెట్టారు చూసారు. అక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు కూడా పెడతారు. మన అసలే వెళ్ళనివ్వరండి అక్కడికి. ఈ విగ్రహంతో పాటు ఒకళ్ళు వెళ్తున్నారు కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఈ వినాయకుడి చవితి అప్పుడు దేవుడి కోసం పూజ చేస్తున్నారు కానీ పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి ప్రాణాలు తీసుకుంటున్నారు. అది దేవుడి మీద నింద పడుతుంది. అసలు అలా చేయకండి. శుభ్రంగా ప్రశాంతంగా మా మనశ్శాంతికి వెళ్ళి ఏ అరుపులు కేకలు వేయకుండా ప్రశాంతంగా చేసుకొని రావాలి. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం కదా, చాలా దగ్గర అయితే కనుక ఇలా జరుగుతుంది. అది చేసుకుంది మనమే చేసుకుంటున్నాం, మళ్ళీ దేవుడి మీద అయితే నింద అయితే పడుతుంది కదా. అందుకోసం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. చాలామంది అయితే విగ్రహాలు నీటిలో ఇక్కడైతే పోలీసు కాపలాగా ఉన్నారు. లేనక్కడైతే కనుక పెద్దగా కాలువలు వస్తాయి కదా, ఇలా ఎప్పుడు ప్రతి సంవత్సరం వినాయక చవితి ఇలాగే ఉంటుందండి. గోదావరి అన్న కాలువలు పెద్దగా వస్తాయి అన్నమాట అండి. మనం వినాయకుడితో పాటు వెళ్ళి తోసేసి అందరూ దూకుతున్నారు కానీ ప్రాణానికి ప్రమాదం అవుతుంది. ఎందుకంటే ఆ దూకడంలో మనం కూడా వారితో పాటు కింద ఆడతారు కాబట్టి అప్పుడు ఏముంది, వాళ్ళ ప్రాణాలు ఏమన్నా అయినా కానీ వినాయకుడి చవితికి వెళ్ళారు అలా జరిగిందని అంటున్నారు. అది దేవుడి మీద కదా నింద. అదేదో మనం జాగ్రత్తగా ఇప్పుడు దాకా హ్యాపీగా చేసామో అలాంటిది హ్యాపీగానే ఇంటి చేసి చక్కగా దేవుడిని అయితే మనశ్శాంతిగా నిమజ్జనం చేసి ఇంటికి వెళ్ళి క్షేమంగా చేరుకోవడం. ఎందుకంటే చాలామంది అయితే ఇంటి దగ్గర అయితే వెయిట్ చేస్తుంటారు కదా వాళ్ళ కోసము. ఈ చిన్న వయసు ఉన్న వాళ్ళు అలా ప్రవర్తిస్తుంటారు. 20 ఏళ్ళ లోపల పిల్లలే ఆకతాయిగా ప్రవర్తిస్తుంటారు. వాళ్ళే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
అప్పుడు హ్యాపీగా చేసుకోవచ్చు వినాయక చవితి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ మధ్య అయితే వాళ్ళ ఫ్యామిలీలో వినాయక చవితి రోజు ఇలా జరిగింది అన్న బెంగ అయితే వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి అలా ఉండిపోద్ది కదండి. చూసుకొని ప్రవర్తించండి. ఇంకా వీళ్ళైతే ఇలా లాంజ్లో తీసుకెళ్ళి మధ్యలో అయితే కలిపేస్తున్నారు అనమాట అండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మేమైతే ఇంకా ఎక్కువసేపు ఉండలేదు అన్నమాట. అక్కడ నుంచి ఉన్నాక చాలా జనాలు ఉన్నారు, ఖాళీ లేదన్నమాట అండి. మా హదిపతిని అయితే పక్కన అయితే నుంచి పెట్టి అక్కడ నుంచి తెగ చూసేస్తుందన్నమాట. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంక బయలుదేరిపోయి అయితే ఇంటికి అయితే వచ్చేస్తున్నామండి. ఎందుకంటే ఇంకా చాలా టైం అయిపోయింది, అప్పటికే 9 దాటిపోయింది మాట అండి. ఇంకొచ్చేసి మా సొంత ఇంటికి అయితే కొంచెం సేపు వెళ్ళిన వీడియో అయితే తీయలేదు. ఇక్కడ నుంచి బయలుదేరి వచ్చేసి మా సొంత ఇంటి దగ్గరికి అయితే వెళ్ళామండి. వెళ్ళి 10 నిమిషాలు అయితే కూర్చున్నమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి అక్కడికి వెళ్ళట్లేదు. ఎటుగా అక్కడికి వెళ్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది, మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఉన్నాక కుదరక ఇంట్లో ఉండట్లేదండి. ఎందుకంటే కొంచెం వర్షాకాలం కదా, గోడలు చుట్టూ మట్టి గోడలు పడిపోద్దని భయంతో ఉండట్లేదు, చిన్నపిల్లలు కదా ఉన్నారని దాంతో మేము ఉండట్లేదు. కానీ లేకపోతే మనకు చక్కగా హ్యాపీగా ఉండొచ్చు. మా అబ్బాయిని మా అమ్మాయిని ఎక్కించేమాట అండి. తర్వాత ఇంటికి వచ్చి రంభూరి దగ్గర కొంచెం సేపు ఉంటే తర్వాత అయితే మా సొంత ఇంటికి వచ్చాము. Okay, bye bye. Like and support చేసుకుని ఫ్రెండ్స్.